మరణకరమైన పాపం కాదులే, నేనైతే ప్రభువుని విసర్జించలే, నేను ఎంత పాపం చేసినా యేసయ్యను మాత్రం పట్టుకొనే ఉంటాలే. కొంతమంది తెలియదు. ఓకే, నీ ఆత్మకు డోకాలి, మరి శరీరం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనం చదువు, లేదా మూడో వచనం నుంచి చదువు.
నేను దేహము విషయమై దూరముగా ఉన్నను, ఆత్మ విషయమై సమీపముగా ఉండి మీతో కూడా ఉండినట్టుగానే ఇట్టి కార్యము ఇలాగు చేసిన వాణ్ణి గూర్చి ఇదివరకే తీర్పు తీర్చి ఉన్నాను. ఏమనగా ప్రభు అయిన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు నశించుటకై.
శరీరేచ్ఛలు అన్న కాడ పుట్టినోట్లో ఏముంది?
రెండు
పుట్టినోట్లో ఏముంది?
శరీరం.
శరీరము నశించుటకాయ్. అది ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షించబడాలంటే ఇప్పుడు వాడి శరీరం నశించాలి. లేకపోతే ఆ శరీరం ఉందనుకో, వాడు ఇంకా చేసి ఇంకా చేసి ఇంకా చేసి చివరికి ఆత్మ కూడా నాశనం అయిపోయే పాపానికి వెళ్తాడు వాడు. వాడి ఆత్మ రక్షించబడాలంటే వాడి శరీరం ఇప్పుడు అప్పజెప్పబడాలి. దేనికి? నశించడానికి అప్పజెప్పబడాలి. ఎందుకంటే వాడు పాపం మానుకోలేకపోతున్నాడు, అలాగని నన్ను వదులుకోలేకపోతున్నాడు. నేను కావాలంటున్నాడు, పాపం కావాలంటున్నాడు. కుదరదంటున్నాను నేను. ప్రభు కావాలంటే పాపాన్ని వదిలేయాలి, ప్రభువు కావాలి, పాపం కావాలి. ఎందుకురా అట్లయిపోతున్నావు అంటే, ప్రభువా మానలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా. ఓకే, don't worry, నేను విడిపిస్తా. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులై ఉన్నారు. ఒక బలహీనత అనుమతిస్తాడు, చూసుకోరా మానుకో అని. అర్థమైందా? మరి మామూలుగా విడిపించమంటే ఎట్టు ఎట్ట ఎట్ట విడిపించాలా నిన్ను? ప్రభువా నేను మానుకోలేకపోతున్నాం ప్రభువా, నువ్వే విడిపించు తండ్రి. స్తోత్రం ఆయన. ఓ మందుబాబునే తీసుకుందాం, మందుబాబునే తీసుకుందాం. బాప్తీసం పొందాడు, మారు మనసు పొందాడు, దేవుని మార్గంలోకి వచ్చాడు, కానీ మళ్ళీ మొదలుపెట్టాడు. చాలామంది నాకు చెప్పే విషయం, అయ్యా వచ్చాడా, బాప్తీసం పొందాడా, నా లోలు ఉన్నాడా, మళ్ళా మొదలు పెట్టాడయ్యా. ఓకే, నేను అంటాను don't worry, యేసు ప్రభుని వదిలేశాడా అంటాను. ఆహా, ఆయనంటే మళ్ళా గౌరవమే, అట్టుండి కూడా పాటలు పాడతాడు, ఏది కథ వేసుకొని చుక్క, అట్టుండి పాటలు పాడతాడు, అట్టుండి కూడా రెండు మోకాళ్ళు వేసి అయ్యా ప్రభువా అంట.
రైట్, చెప్తా విను. అట్లుండి దేవుణ్ణి గౌరవిస్తున్నాడు, ఇటు దేవుడు కావాలనుకుంటున్నాడు, అటు మందు కావాలనుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి వాడిని? అప్పుడు ప్రేమగల దేవుడు ఏం చేస్తాడంటే, ఏందిరా నీ సోపా అంటాడు. నేను నిన్ను వదలలేకపోతున్నా, నిన్ను వదిలితే నరకానికి, అందుకని నువ్వు కావాలా నరకానికి పోకుండా. అలాగని దీన్ని కూడా వదలలేకపోతున్నా. ఏంటది? కొంతమందికి ఏమో మందు, కొంతమందికి అక్రమ సంబంధాలు, కొంతమందికి ఏమో అవినీతి కార్యకలాపాలు, కొంతమందికి ఏదో ఉంటాయిగా ఎవరు సోపల వాళ్ళకి. నాకు నిన్ను నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, అట్లాగే నీ పాపాన్ని కూడా వదలలేకపోతున్నాను. నన్నేం చేయమంటావురా? నువ్వు వదిలిచ్చు ప్రభా. వదిలించమంటావా? విడిపించు ప్రభా. విడిపించమంటావా? అవును తండ్రి. ఓకే, నేను చూసుకుంటాను ప్రశాంతంగా. కొద్ది రోజుల తర్వాత తింటుంటాడు, వాంతి వస్తుంటుంది. తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. చిన్నగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. అంతకుముందు అప్పనంగా తాగి ఏది పెడితే అది చెత్త చెదారం మొత్తం తిన్నోడు ఇప్పుడు కాస్త తింటే వాంతి అవుతుంటుంది. విడిపించమని ప్రార్థన చేశాడుగా, స్తోత్రం. మళ్ళీ మరి ఎట్లా విడిపించాలి? తాడేసి ఏమన్నా లాగాల? బార్ షాప్ కాడికి ఇటు పోతుంటే యమధర్మరాజు కానీ యమపాశాన్ని వేసినట్టు వీడి మెడకి ఏమన్నా వేసి లాగాల? కుదరదుగా, అట్లా చేయడుగా. కాబట్టి నన్ను విడిపించు అంటే వానికై వాడే మానుకునే పరిస్థితి తీసుకొస్తాడు. ఏం పర్వాలా, ఒక గంట లేట్ అయినా పర్లేదు, మొత్తం చెప్పకుండా మాత్రం వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం. ఇది అవసరమా లేదా? చాలా అవసరం. దేవునికి మహిమ. వినాలి బాగా, జాగ్రత్తగా అందరూ వినండి. ఇప్పుడు ఏం చేస్తాడు? తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. ఒక వారం రోజులు ఆపుతాడు ఆపుతాడు. ఎందుకు? తిండి బాటలా.
చిన్నగా ఇంట్లో చెబుతాడు, ఏంది అన్నం తింటలేదు ఏంది అంటే, తింటున్నాను అమ్మాయి, బయటికి పోయి కక్కుతున్నాను, ఏందో వాంతి వస్తుంది, నీరసం వస్తుంది, బాగలా అంటాడు. తాగి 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 ఎన్నిసార్లు చెప్పా, విన్నావా? ఇప్పుడు ఆ సోది కాదు, ఏంది నాకు ఎందుకు అవుతుంది వాంతి, ఎందుకు అవుతుంది నాకేం తెలుసు, డాక్టర్ కాడికి పోదాంపా. సో తీసుకెళ్ళి డాక్టర్ కాడికి తీసుకెళ్ళి, నాకేంది అడుగులు కూడా పడట్లే, కళ్ళు తిరుగుతున్నాయి, నీరసం, దాదాపు ఆరేడు రోజుల నుంచి తిండి లేదు. మరి ఇన్ని రోజుల నుంచి ఇట్ట ఉంటే మరి ఇప్పుడు చెప్పావే, సరేలేపా ఎందుకు అయిపోయింది పా. డాక్టర్ కాడికి పోగానే డాక్టరు టెస్ట్ చేసి, అబ్బాయి లివర్కి స్టార్ట్ అయిందయ్యా ముహూర్తం అంటాడు. స్తోత్రం. దేనికి? అబ్బాయి అయ్యా ఉందా అంటాడు. పాంగానే ముందు టెస్టులు చూసి ఉందయ్యా అంటాడు. ఎప్పుడన్నా ఒకసారి అండి షోలు వద్దులే నిజం చెప్పు అంటాడు. కాస్త తాగుతానండి అంటాడు. కాస్త కాదు గట్టిగానే తాగావు, లివర్కి న్యాయం జరిగింది, మరి ఎట్లా డ్యామేజ్ గట్టిగానే అయ్యింది, మరి ఏమన్నా మానుకుంటావా, మందులు రాస్తా, మళ్ళీ తాగావంటే మాత్రం పక్కన ఆమెకు చెబుతాడు, ఇంకా మళ్ళీ తాగాడు అనుకోమ్మా ఇక్కడికి దేవాకి ఆసుపత్రికి, గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అంటాడు. ఎందుకంటే సస్తే అక్కడే మాతృలు ఉండేది. స్తోత్రం. అందుకని చెబుతాడు అన్నమాట, ఇంకోసారి తాగాడు అనుకో ఎడగ దేవాకు గుంటూరు జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళి అని చెబుతాడు. ఇక ఆలోచిస్తాడు, వచ్చి ప్రార్థన మోకాళ్ళు వేస్తాడు, ప్రభువా దాని నుంచి విడిపించు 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 అంటే ఈ టైపులో విడిపించావా, మరి నాకు వేరే మార్గం లేదు కుమారుడా, ఇంకా నిన్ను ఆ రూట్లో రాకపోతే నువ్వు లొంగట్లే, మరి ఏం చేయాలా? ఇక అప్పుడన్నా సిగ్గు తెచ్చుకొని పరిశుద్ధుల సావాసంలోకి వచ్చి, ఛీ ఎందుకు దాన్ని దేవుని మార్గంలో ఉండి నేను అలా చేయకూడదు, చేసినందుకే నాకు ఈ శిక్ష వచ్చింది, చేయకూడదు. ఏది ఫస్ట్ బలహీనత, బలహీనతే. డాక్టర్ గట్టిగా బెదిరిపెట్టి పంపించాడు, అయిపోయింది. కొద్ది రోజులు ఆగి పరిశుద్ధులతో తిరిగి, లేదన్నా మానేశా, ఇప్పటికీ పదకొండు రోజులైంది, అస్సలు మాట్లాడే పనే లేదు, డాక్టర్ చెప్పాడుగా ఇక తాగితే పోతావని, ఇంక బాటల్లా రైట్ అట్నే ఉండాయా. ఒక నెల లేకపోతే ఒక ఇరవై రోజులు అట్ట గట్టిగా ఉంటాడు. తర్వాత వాడు తయారు, ఎవడు గాలోళ్ళు ఉంటారుగా, అరే ఈడేంది బతికిపోయాడు ఏందిరా, ఈయన్ని మళ్ళీ లాగాలని వాళ్ళు, వాళ్ళ ఆప్యాయత వేరు అసలు, డ్రింక్ మాస్టర్ల ప్రేమ వేరు అసలు. ఎంటర్ అయిపోయి కొత్త బ్రాండ్ వచ్చిందిరా, అసలు మామూలు లేదురా నాయన, ఇంకొకటి కూడా తెలుసా నీకు శుభవార్త ఏందో, అది తాగితే లివర్కి కూడా ఏం కాదంట.
అది తాగితే లివర్కి కూడా ఏం కాదనంట అనగానే, అదేంద్రు లివర్కి కూడా ఏం కాంది, ఎట్టెక్కిద్దిరా, ఎక్కటం మామూలుగా ఎక్కట్లేదు, అస్సలు కొద్దిగా తీసుకుంటే చాలు తిప్పేస్తుంది, మళ్ళీ లివర్కి ఏం కాదంట అనగానే వీడికి అలాంటి ఆఫర్ కోసం ఎదురు చూస్తుంటాడు కదా. ఇక మళ్ళీ ఎంటర్ అవుతాడు. లివర్కి హాని చేయని మద్యం ఏముంది చెప్పండి? ఏది ఉండదు. బీరుతో సహా డ్యామేజ్ చేసింది. చిన్నగా మళ్ళీ వెళ్ళి మూతి పెడతాడు, మొదలు పెడతాడు. ఈసారి ఫస్ట్ బలహీనతగా వచ్చింది, ఈసారి వ్యాధిగా మారింది, దీర్ఘ వ్యాధి. ఇందువలననే మీరు అనేకులు బలహీనులు, రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారంటే చచ్చిపోతున్నారు కూడా. ఎందుకు చేస్తున్నారు? అడుగుతున్నారు, దేవా నన్ను విడిపించు అని. బలహీనత పెట్టాడు, వదిలిపెట్లా. రోగం పెట్టాడు, వదిలిపెట్లా. ఒరే నువ్వు అది కావాలంటున్నావు, నేను కావాలంటున్నావు, రెండు కుదరదురా బాబు, ఇక వచ్చేసేను అంటాడు. ఇక భూమి మీద ఉంటే మాత్రం నువ్వు పోరాటం తరచుగా ఓడిపోతున్నావు, అలాగే వదిలేశాను అనుకో చివరికి మరణకరమైన పాపంలోకి పోయి ఆత్మ కూడా నశించిపోయిద్దిరా, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు సుబ్బారావు అంటాడు, ఇంకొచ్చారా అబ్బాయి నువ్వు వెంకట్రావు అంటాడు. ఎంతమందికి అర్థమైందో? డౌట్ ఏం లేదుగా, క్లియర్గా అర్థమైందిగా? లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమైందో లేదో మరి. రైట్, చాలా సంతోషం. ఇంత తేటగా జీవితం అర్థం కాకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి మరణకరము కాని పాపమైనా దానికి అవకాశం ఉందిలే, క్షమాపణ ఉందిలే అని దాన్ని పదే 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 జరిగించడానికి ఆతురపడకూడదు. ఏ కాడికి వాటి నుంచి తప్పించుకోవటానికే మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి, మనం పోరాడాలి, మనం ఫైట్ చేయాలి సోదరులారా. మనల్ని మనం భద్రం చేసుకోవటానికి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి భద్రం చేసుకునే ప్రక్రియలో ఉపయోగపడే సాధనాల్లో ఒకటి ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన ద్వారా మొండి దయ్యాలు వదిలిపోవటమే కాదు, మొండి వ్యసనాలు కూడా వదిలిపోతాయి పక్కా. నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నాడు, ముప్పై ఏళ్ల సీనియర్ డ్రింకులో, థర్టీ ఇయర్స్, ముప్పై ఏళ్ళు సీనియర్. ఎంత గొప్పడంటే ఇంట్లో కూర్చొని గుడిసెకాయని నిప్పు పెట్టుకున్నాడు. అంత గొప్ప వ్యక్తి, ముప్పై ఏళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర నేను కూటం పెడితే నేను దేవుని పాటలు పాడతా, కాంగో కొడతా, దేవుని పాటలు పాడుతుంటే ఆయన నా ముందుకు వచ్చి స్టెప్పులు వేసాడు.
సరే నేను చూసా, సరే ఎగరనీలే ఎగరనీలే అని నేను మెదకుంటున్నా. ఎగిరాడు ఎగిరాడు ఎగిరాడు, ఏం కోప్పడలా. కాసేపట్లో ఆయన పక్కకు పోయాడు. కూటమి అయ్యేసరికి వచ్చాడు, అయ్యో ప్రార్థన చేయని. సరే ప్రార్థన చేసి వచ్చా. తెల్లారి వచ్చాడండి, నేరుగా ఇంటికి వచ్చాడు, మందిర దగ్గరికి వచ్చాడు, పక్కన ఇల్లు. అయ్యా అన్నాడు. ఏందయ్యా? రాత్రి మా దగ్గర కూటమి పెట్టావు, దేవుని మాటలు చెప్పావు, నాకు ఇష్టం లేదయ్యా, ఇది ఇది తాగాలని నాకు ఇష్టం లేదు, కానీ ఇది నన్ను పట్టి పీడిస్తుంది. ఈ రోజుది కాదయ్యా, ముప్పై ఏళ్లది అన్నాడు. ఎన్నేళ్లది? ముప్పై ఏళ్ల వ్యసనం అయ్యా అన్నాడు. సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటా ఉన్నా, దీని నుంచి ఎట్ట బయటపడాలో చెప్పు, నువ్వేం చెబితే అది చేస్తా అన్నాడు. నేను అన్నాను, ఏం చేయొద్దు, ఒక్క మూడు రోజులు ఉపవాసం ఉండగలవా అన్నా. ఒక మూడు రోజులే, మళ్ళీ ముప్పై రోజులు వద్దు, నలభై రోజులు వద్దు, మూడు రోజులు ఉండగలవా అన్నా. Praise the lord. ఏం పర్లా, చెప్పేది మాత్రం ఆపేది లేదు. మూడు రోజులు ఫాస్టింగ్, ఇవన్నీ ఉపయోగపడతాయి కాబట్టి ఈ ఆటంకాలు అన్నమాట. కాబట్టి మీరు ఏ మాత్రం మిస్ అవ్వద్దు. చూడు, ఆహా, కరెంటు మీద పంపించు మరి. ఇది మోగెండగా ఉంది, సైలెంట్గా. జనరేటర్ హీట్ అయ్యి ఆగిపోయి మళ్ళీ స్టార్ట్ అవుతుందండి, అందుకే వచ్చి పోతాం. స్తోత్రం. నేను చెప్పినట్టు విన్నాడండి, నేను చెప్పినట్టు విన్నాడు. అయ్యో మందు తాగి వారాలు వారాలు తిండి మానుకుని అడ్డం పట్టు రోజులు ఉండే, మూడు రోజులేగా చేస్తా పో అన్నాడు. ఉన్నాడు మూడు రోజులు. నేను చెప్పా, మజ్జిగ, మంచినీళ్ళు, టీ, పాలు, కాఫీ తాగు పర్వాలేదు, తిండి మాత్రం ఏం తిన మాకు, నా మాటిను. మూడు రోజులు మూడు రోజులు ఉన్నాడు. ఉన్న తర్వాత సారు సరిపోయిద్దా ఇంకా ఉండాలా అన్నాడు. స్తోత్రం. నువ్వే చెప్పు నీకెట్టుందన్న. నాకు బ్రహ్మాండంగా ఉంది, నాకు అద్భుతంగా ఉంది అన్నాడు. రైట్, ఇప్పుడు మూడు రోజులు ఉన్నావుగా చూడు, నీ ఇంట్లో ఆహారం ఉంది, నీ జేబులో డబ్బులు ఉన్నాయి. నీ ఇంట్లో ఆహారం ఉంది, నీ జేబులో డబ్బులు ఉన్నాయి. నువ్వు వెళ్ళి కొనుక్కొని తింటే నిన్నెవడు అడ్డు పెట్టడు. హోటల్కి పోయి భోజనం చేస్తే అడ్డు పెట్టడు, నేనేం అడ్డు పెట్టను. నీ ఇంటికి పోయి ఏయ్ అన్నం పెట్టంటే నీ భార్య పెట్టిద్ది, నీకు అడ్డు లేదు. కానీ ఇంట్లో తినే అవకాశం ఉన్నా, జేబులో డబ్బులు ఉన్నాయి, హోటల్లో తినే అవకాశం ఉన్నా, అవి తీసే, అన్నం తీసే, ఏ పునుగులో బజ్జీలో అయినా తినొచ్చు నువ్వు. కానీ తిన్నావా? ఏది? అమ్మో అసలు బఠానీ గింజ కూడా ముట్టలాను. శబ్బాష్. అంటే నువ్వు అనుకుంటున్నావు నేను బలహీనుణ్ణి బలహీనుణ్ణని, నీకు తెలుసా దేవుడు నీకెంత నిగ్రహ శక్తి ఇచ్చాడో చూడు, నీకెంత మనోనిగ్రహం ఉందో చూడు. ఇప్పటిదాకా నేను నువ్వేమనుకుంటున్నా, నేను బలహీనుణ్ణి బలహీనుణ్ణి, నేను మానుకోలేను మానుకోలేను అనుకున్నాను. కానీ ఇప్పుడు దేవుణ్ణి బట్టి నేను నిలవగలను అనుకున్నావు, అదిగో నిలబడ్డావు. ఇప్పుడు దేవుని బలం నీకు వచ్చింది. ఈ మూడు రోజులు ఉపవాసం ఉన్నావంటే యథార్థంగా నువ్వు నిజంగానే మానుకోవాలనుకుంటున్నావు. అలా అనుకోకపోతే ఉండలేవుగా. ఉన్నావు అంటే అర్థం ఏంటంటే పాపం మీద జయము కోసం నువ్వు ఆశపడుతున్నావు అని అర్థం. ఈ ఆశను ఎవరు చూశారు? దేవుడు చూశాడు. చూసి ఏం చేశాడు? మనోబలాన్ని ఇచ్చాడు నీకు. జేబులో డబ్బులున్నా నువ్వు కొనుక్కొని తినలా, ఏ పదార్థం తినలా. ఇంట్లో నీకు అవకాశం ఉన్నా ఇంటికి వెళ్ళి భార్యని పెట్టు తింటానల్లా. మూడు రోజులు ఇలాగ నిలబడిపోయావు. ఇంత గట్టిగా ఉండగలిగిన వాడివి ఇక తర్వాత రోజుల్లో మాత్రం ఎందుకు ఉండలేవు? ఉండగలవు. దేవుడే నీకు బలం ఇచ్చాడు, పో అన్నా. కొద్ది రోజులు ఆగి మళ్ళీ కనపడ్డాడు. ఏం సంగతి అన్నా? మళ్ళీ ఒక మూడు రోజులు ఉంటానయ్యా అన్నాడు. నాకు ఆ మూడు రోజులు ఉపవాసం ఉంటే చాలా బాగుంది, మళ్ళీ ఇంకొక మూడు రోజులు సబ్బాష్ సబ్బాష్ కంటిన్యూ చేసుకో ఇక మళ్ళీ మూడు రోజులు, మళ్ళీ మూడు రోజులు బలపడ్డాడు. దేవుడి దయ వల్ల సంవత్సరాలు అయిపోయింది, దాని జోలికి వెళ్ళలేక. ముప్పై సంవత్సరాల వ్యసనం. ఈ మూడు రోజులు నువ్వు ఉపవాసంతో దేవుని దగ్గరకు వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? దేవా, నేను కలిగి ఉన్న పాపములను బలహీనతలను విసర్జించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు అవి ఇష్టం లేదు, నేను వాటి విషయంలో మారు మనసు పొందాను. నాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ ఆత్మ కావాలి, నీతో సహవాసం కావాలి, నీవు అందించే జీవం కావాలి నాకు అని నువ్వు తెలియజేస్తున్నావు ఈ ఉపవాసం ద్వారా. ఈ ఉపవాసం ద్వారా నువ్వు ఏం సంకేతం ఇస్తున్నావు దేవునికంటే, దేవా నేను నిన్నే కోరుకుంటున్నాను, నాకు నువ్వే కావాలి, పాపము నాకు వద్దు, నీ ఆత్మ కావాలి, నీ శక్తి కావాలి, నీ సహవాసం కావాలి అని. ఇదిగో మూడు దినాలు తిండి కూడా పక్కన పెట్టి నీ కాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తున్నాను అంటే నిన్ను కోరుకొని వస్తున్నాను ప్రభువా. నేను పాపాన్ని కోరుకుంటే ఇట్లా రాకపోదును, నేను ఇలా వచ్చాను అంటేనే నీకు ఒక సాక్ష్యం, నేను పాపమును అసహించుకుంటున్నాను, దాని విషయమై మారు మనసు పొందాను. ఎంతమందికి అర్థమైంది? రైట్. ఈరోజు ఇక్కడ ఎవరైనా అలాంటి బలహీనలు ఉంటే తమ్ముళ్ళు, అన్న నేను మానలేని బలహీనత కలిగి ఉన్నానంటే నేను చెప్తున్నా, తప్పకుండా నువ్వు జయిస్తావు, తప్పకుండా నువ్వు జయిస్తావు, తప్పకుండా నువ్వు మానుకుంటావు, తప్పకుండా నువ్వు మానుకొని పది మందికి మార్గదర్శి అవుతావు. నిన్ను చూసి పది మంది తమ బతుకులు మార్చుకునేటట్టు నిన్ను నా దేవుడు తయారు చేస్తాడు. కొడో కొడు గట్టి కొడో. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పాలి గట్టి రెండు చేతులు ఎత్తి. ఎన్ని జీవితాలు ఇలాగన మారిపోయినాయి, ఎన్నో బ్రతుకులు ఆశీర్వాదకరంగా మారిపోయినాయి. ఈరోజు ఈ మొదటి దినమందు ఉపవాసం స్టార్టింగ్లో నువ్వు దేవుని పాదాలు పట్టుకుని అడగాలి, మరణకరమైన పాపం చేయలేదు కానీ మరణకరము కాని పాపములు ఎన్నో నా వలన జరిగినాయి, అయితే నేను వాటిని సమర్థించుకోవటల్లా. గొర్రెపిల్ల బురదలో పడదన్న గ్యారెంటీ లేదు, కానీ ఒక్కటి నిజం, గొర్రెపిల్ల బురదను మాత్రం ఎంజాయ్ చేయలేదు. ఒప్పుకుంటారా? గొర్రెపిల్ల బురదలో పడదన్నది చెప్పజాలం, కానీ ఒక్కటి మాత్రం నిజం, గొర్రెపిల్ల బురదను ఎంజాయ్ చేయలేదు. అలాగే దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చెయ్యడు. ఒకవేళ ఏదన్నా జరిగినా దానిలో ఆనందించడు, ఆవేదన పడతాడు. ఎందుకు తెలుసా? లోపలున్న బీజం దైవ బీజం, లోపలున్న అంశ దైవ అంశ, లోపలున్నటువంటి ప్రభావము దైవ ప్రభావం. అందుకే పాపం చేసినప్పుడు ప్రశాంతత ఉండదు మనకి. ఒక అబద్ధం ఆడినా సరే ప్రశాంతం ఉండదు.
ఒక తేడా మాట మాట్లాడినా సరే, ఎవరన్నా నోరు జారి అన్నా సరే ప్రశాంతత ఉండదు. ఎందుకో తెలుసా? లోపల దేవుని ఆత్మ గద్దిస్తూ ఉంటాడు. నువ్వేం మాట్లాడావు? నువ్వు అనొచ్చా? వాక్యం ఏం చెప్తుంది? మీ నోట బూతులైనను పోకిరి మాటలైనను సరస్సోక్తులైనను రాకూడదని చెప్తుంది. నువ్వేం మాట్లాడావు? ఎందుకు మాట్లాడావు? ఒప్పుకో, మారు మనసు పొందు, ఇంకోసారి చేయనని ఒప్పుకో. ఆయన పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయునని ఉంది పరిశుద్ధాత్మను గురించి. పరిశుద్ధాత్మ గురించి ఏముంది? పాపాన్ని ఒప్పిస్తాడని ఉంది. పరిశుద్ధాత్మ ఒప్పిస్తాడు. ఎందుకు నువ్వు ఇలా మాట్లాడావు? ఎందుకు ఇలా ప్రవర్తించావు? ఎందుకు ఇలా చేశావు? ఒప్పుకో, మారు మనసు పొందు, దిద్దుకో, జాగ్రత్త పడు అని.